హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. ఒక కథ చెప్పుకుందామా ఈరోజు? ఇంకో కథ పిల్లలకి పెద్దలకి కూడా ఈ కథ, సరేనా? పెద్దలకి తెలిసే ఉంటుంది అనుకోండి, పిల్లలకైతే వినండి. అనగనగా ఒక ఊర్లో రంగారావు అనే ఒక రైతు ఉన్నాడంటండి. ఆ రైతుకి రాము అనే ఒక కొడుకు కూడా ఉన్నాడంట. అయితే ఒకరోజు రంగారావు గారికి హెల్త్ బాగాలేదంట. అస్సలు లేవలేని స్థితిలో ఉన్నాడనమాట ఆయన. ఉంటే కొడుకుతోటి మాట్లాడాలని దగ్గరికి పిలిచాడంటండి రాముని. రాము వచ్చి మంచం మీద కూర్చున్నాడంట. కూర్చుంటే రాముకి అన్నీ మంచి బుద్ధులు అన్నీ చెప్పి, నువ్వు ఎప్పుడు అబద్ధం ఆడకు రాము, ఎప్పుడు నిజాలే మాట్లాడు అని చెప్పాడంట. చెప్తే రాము సరే నాన్న అన్నాడంటండి. అప్పుడు రాము ఒకరోజు పట్నం వెళ్ళాలన్నమాట. పట్నం వెళ్ళాలంటే వాళ్ళకి అడవి దాటి వెళ్ళాలన్నమాట. అడవి దాటి పట్నం వెళ్ళాలంట. వెళ్తా అప్పుడు రాము పట్నం వెళ్ళడానికి అడవిలోంచి వెళ్తున్నాడంటమ్మ. వెళ్తుంటే దారిలో నలుగురు దొంగలు ఆపారంట. నలుగురు, ఎనిమిది కాదు, నలుగురు దొంగలు ఆపారంట. నాలుగురు నలుగురు దొంగలు ఆఫ్ చేసేసారంట. ఆఫ్ చేసేస్తే రాము భయపడ్డాడంట. భయపడితే నిన్నేం చెయ్యము, నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో ఇచ్చేయి మాకు అని అడిగారంట. రాము అబద్ధం ఆడొద్దన్నాడు కదా మరి వాళ్ళ నాన్న, అందుకని నా దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి తీసేసుకోండి అన్నాడంట. అయితే వాళ్ళు దగ్గరికి వచ్చి రాము జేబులన్నీ చూశారంట. వాళ్ళకి కనిపించలేదంట పాపం. ఉట్నే అన్నట్టున్నాడు, యాభై రూపాయలు కూడా లేవు అనేసేసి వెళ్ళిపోయారట. వెళ్ళిపోతున్నారంట దొంగలు. వెళ్ళిపోతుంటే రాము వాళ్ళని వెనక్కి పిలిచాడంట. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మీరు ఎత్తుక్కోలేకపోయారు, నేను ఇచ్చేస్తాను రండి, నేను చొక్కా మడతలో దాసేసాను యాభై రూపాయలుని, నేను ఇస్తాను మీకు అలాగనంట. తీసి రాము చొక్కా మడతలోంచి ఆ దొంగలకి ఇచ్చాడంట. ఇస్తే దొంగలు నవ్వుకున్నారంట ఒకళ్ళనొకళ్ళు చూసుకుని, ఈడేంటి తెంగరోళ్ళ ఉన్నాడో, మనమేమో మనకు దొరకకుండా వెళ్ళిపోతే వాడు కేకేసి మరీ ఇస్తున్నాడు మనకి అలాగని దగ్గరికి వచ్చి నవ్వి, రాము మేము వెళ్ళిపోతున్నాడు, మమ్మల్ని వెళ్ళిపోనివ్వచ్చు కదా, నీ దగ్గర ఉన్నాయి మాకు దొరకలేదు, మేము వెళ్ళిపోతుంటే నువ్వు మళ్ళీ తీసుకోని కేకేసావు, నువ్వు చాలా మంచి అడుగులో ఉన్నావు రాము అలాగని మెచ్చుకున్నారంట. మెచ్చుకుంటే అప్పుడు రాము చెప్పాడంట, మా నాన్న ఎప్పుడు అబద్ధం ఆడొద్దన్నాడో అందుకే నేను ఈ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నాను, నా దగ్గర ఉన్నాయి, మీకు కనిపించలేదు అని అంటే, అప్పుడు దొంగలు అన్నారంటే, నీ డబ్బులు నువ్వే ఉండొచ్చుకో రాము అని వాళ్ళే తిరిగి ఒక వంద రూపాయలు రాముకి ఇచ్చారంట. రాముకి ఇస్తే నాకు వద్దు అన్నాడంట. పర్లేదు రాము ఉండొచ్చుకో, నీ నిజాయితీకి మేము చాలా ఆనందపడుతున్నాము అని చెప్పి వాళ్ళు వంద రూపాయలు ఇచ్చారనమాట. యాభై తీసుకోలేదు, వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారనమాట. అవి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడంట రాము. వాళ్ళ నాన్నతో చెప్పాడంట. ఆ నాన్న మెచ్చుకుని, ఇలాగే ఉండమ్మా, నీతిగాని అబద్ధాలు అయ్యి ఆడకూడదు అని చెప్పాడంట రాము వాళ్ళ నాన్న. చూసారా నీతి, తను అబద్ధం ఆడలేదు కాబట్టి దొంగలే తిరిగి వంద రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారనమాట. చూసారా అండి నీతి. అందుకే అబద్ధాలు ఆడకూడదు పిల్లలు పెద్దలు అందరూ కూడా. సరేనా? కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి నచ్చుతాయి కదా, నచ్చితే ఓకేనా? Thank you అందరికీ. Bye bye.